హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sandrana Telugu ammai. ఈరోజు నేను వచ్చేసి carrot తో ఒక స్పెషల్గా స్వీట్ రెడీ చేశానండి. ఈ స్వీట్ చాలా అంటే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంది కూడా. సో ప్రొసీజర్ ఏంటో చూసేయండి. మొదటగా నేను ఒక కప్పు carrots అనేది బాగా కట్ చేసి ముక్కలు తీసుకొని మిక్సర్లో వేసుకున్నాను. ఇది బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మెత్తగా చిన్నది కూడా బరకగా లేకుండా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదండి, ఇలా బరకగా కాకుండా బాగా స్మూత్గా పేస్ట్గా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఏమో ఆయిల్ ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, నేను గీ వేసుకున్నాను. మీరు నెయ్యి అంటే నెయ్యి, ఆయిల్ అంటే ఆయిల్ కూడా వేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న carrot ని అందులో వేసేసుకోవాలి. సో ఇది మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట కొద్దిగా. సో ఆ పచ్చివాసన అనేది పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక మన కప్పు carrot ముక్కలు తీసుకున్నాం కదా, సేమ్ అదే కప్పు కొలతలో పాలు కూడా తీసుకొని వేసుకోవాలన్నమాట. కొద్దిగా మీగడ పాలు తీసుకుంటే బాగా స్వీట్ ఇంకా బాగుంటుంది ఎమ్మీగా. నెక్స్ట్ వచ్చేసి ఒక అరకప్పు అనమాట. అరకప్పు కూడా కాదు, ఒక పావు కప్పు అంత తీసుకున్నా సరిపోతుందండి. సూజీ అంటారు కదా, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అది ఒక పావు కప్పు తీసుకున్నాను అనమాట. సో ఈ ప్రొసీజర్ అంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. సో అలా కలుపుతూ ఉండాలి. నాకు ఈ స్టేజ్ వచ్చేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉడికించుకున్నాను. సన్నని మంట మీద అలా ఉడికించుకోవాలి దగ్గర అయ్యేంత వరకు. సో ఇప్పుడు వచ్చేసి దగ్గర అయిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత నేను పంచదార అనేది పావు కప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలా మీరు నార్మల్గా వేసుకున్న బాగానే ఉంటుంది, గ్రైండ్ చేసుకుంటే బెటర్ అనమాట. నేను యాలకులు కూడా అందులో కలిపి గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. సో ఇది కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. సో ఇదంతా ఒక ఆరు ఏడు నిమిషాల వరకు పట్టిందనమాట. సో అంత దగ్గర అయ్యేంత వరకు, సో అది బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. సో ఇప్పుడు అది ఆ పంచదారని కొంచెం కరిగి పలచనయ్యి కొంచెం మళ్ళీ చిక్కబడ్డ స్టార్ట్ అయిన టైంలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. ఇది మీ ఆప్షనల్ అనమాట. మనం ముందు యాడ్ చేసుకున్న నెయ్యి సరిపోతుంది. ఇంకా మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసి మళ్ళీ కలుపుతున్నాను అనమాట. సో ఇది మన ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. సో ఇలా సపరేట్ అయ్యేంత వరకు కలుపుకున్నాక అది మనం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలన్నమాట. ఈ స్వీట్ చాలా సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా హెల్తీగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇందులో పెద్ద ప్రొసీజర్ కూడా ఏం లేదు. చాలా చాలా అంటే చాలా ఈజీ అండ్ చాలా హెల్తీ, చిన్నపిల్లలు కూడా పెట్టవచ్చు అనమాట. మీరు షుగర్ వేసిన ప్లేస్లో మనం బ్రౌన్ షుగర్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదండి, నేను చల్లారిన తర్వాత ఇలా అయ్యిందనమాట. మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. సో ఇది బాగా మనం మెదుపుకొని ఇప్పుడు మనం నచ్చిన షేప్లో మనం అనేది తయారు చేసుకోవచ్చు. నేనైతే సిలిండర్ షేప్ అనేది నేను తయారు చేసుకున్నాను. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. ఇది మీరు ట్రై చేయండి. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ఈ స్వీట్ అయితే తప్పకుండా అందరికీ బాగా నచ్చుతుంది. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట.
ఇందులో మీరు ఇంకా ఆప్షనల్గా డ్రై నట్స్ అలాంటివి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది తినడానికి. సో చూసారు కదండి, చాలా ఎంత మెత్తగా అంత జ్యూసీగా కూడా ఉంటుందన్నమాట తినేటప్పుడు. సో మీరు ఒకసారి ట్రై చేసి మీరు కూడా కామెంట్ చేయండి ఎలా కుదిరింది ఏంటనేది. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.